మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ Jan 31న అంటే శనివారం రోజు Shani Trayodashi వస్తుందంట. సో ముఖ్యంగా చాలా రాశుల వారు శని ప్రభావం వల్ల బాధపడుతున్నారు. ఏలినాటి శని కొన్ని రాశుల వారికి ఉంది దాని ప్రభావం. సో ముఖ్యంగా ఎలాంటి దాన ధర్మాలు చేస్తే, ఎలాంటి పూజలు చేస్తే ఈ శని ప్రభావం తగ్గుతుందంటారు?
తప్పకుండానమ్మా, అందరికీ కూడా ఆ శని యొక్క అనుగ్రహం ఉండాలని. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనిచరగ్రహ దేవతాయే నమః. శనిచరుడు అంటే చాలా, శని అంటే మందంగా నడిచేవాడు శని భగవాను. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఆయనే హయ్యెస్ట్. మిగతా గ్రహాలు సూర్యుడు ఒక నెలకి, చంద్రుడు 2.5 రోజులకి, కుజుడు 45 రోజులకి, బుధ శుక్రులు 30 రోజులకి అలా కదులుతూ ఉంటారు. అంత చివరికి రాహువు కూడా 1.5 ఇయరే ఉంటాడు రాశిలో. శని భగవానుడు అట్లా కాదు, ఇంకా ఈయన వక్రిస్తే ఇంకో 3 నెలలు పెంచుకుంటాడు. 2.5 కాస్త 2.5 సంవత్సరాలకి ఇంకో 3-4 నెలలు పెంచుకొని అక్కడే ఉంటాడు ఆయన ముందుకు వెనక్కి. సమస్య ప్రతి మానవుడికి ఎక్కడయ్యా వచ్చేదంటే శని భగవానుడే. శని అంటే చాలు ఎగిరి గంతేసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. భయం, అసలు భయం ఎవరికి పొందాలంటే రాహుకి భయపడాలి, కేతువుకి భయపడాలి, లేదా కుజుడికి భయపడాలి. అంతే వీళ్ళు డైరెక్ట్గా చేసేస్తారు ఏదైనా. శని చెయ్యడు, కర్మని అనుభవింపజేస్తాడు.
అంటే ఒక డిసిప్లిన్ నేర్పిస్తారు,
క్రమశిక్షణ. అసలు ఒక మనిషి నిలబడి ఉండాలన్నా ఒక భూమి తన ఇరుసు మీద తను ఒక క్రమశిక్షణగా ఒకే సమయం మెయింటైన్ చేస్తూ తిరుగుతుందంటే శని అనుగ్రహం ఉంటేనే ఆ విధంగా జరుగుతాయి. సూర్యుడి యొక్క శక్తితో తిరుగుతున్నాయి గ్రహాలన్నీ, కానీ ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా కరెక్ట్గా తిరుగుతుందిగా భూమి ఇరుసు మీద. అట్లాగే మనిషి కూడా పూర్వజన్మలో మనం ఏం చేసామో మనకేం తెలియదు, ఏ పాపం చేశామో మనకేం తెలియదు. ఓన్లీ పాపకర్మల్ని నివృత్తి చేసేవాడే శని భగవానుడు. అవి పోతే మనం చేసుకున్న పుణ్యకర్మలన్నీ బయటకు వస్తాయి, అంతే కదమ్మా. ఇప్పుడు మనం ఏదైనా ఎక్స్ట్రాగా తింటాం ఒక్కోసారి, ఏ ప్రయాణాలు చేస్తూ తినకూడని చోట ఏదో గబాలన నూనె వస్తువు తింటాము. అదేమవుతుంది, ఆల్రెడీ ఇంట్లో భోజనం చేసి వస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కడుపులో తిప్పి వాంతి అయితే కానీ ఆ తలకాయ నొప్పులు, శరీరం నొప్పులు పోయి మళ్ళీ హ్యాపీగా ఉండలేము. అంటే ఆ దోషం వెళ్ళిపోవాలిగా. మరి ఆ దోషాన్ని పోగొట్టేవాడే ఈయనే. ఆ కర్మని ఆ సమయానికి ఇస్తాడు ఆయనే, తీసేసేది ఆయనే. ఆ కర్మని ఇవ్వడానికి ఇంకా గ్రహాలన్నీ పాల్పడతాయి, తీసే శక్తి ఒక్క శని భగవానుడికే ఉంది. ఒక ఉదాహరణగా చెప్పుకుంటే అమ్మా, మనం పీలుస్తున్నటువంటి వాయువుకి సంకేతము, ముఖ్య ఆధారము ఆయనే మూలము. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఆక్సిజన్ పీల్చుకుంటున్న లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అనేటటువంటి విషవాయువే కదా, అది ఉంటే ఏమవుతుంది, శరీరంలో అవయవాలన్నీ దెబ్బతింటాయి. ఊపిరితిత్తుల నుంచి బయటికి తీసేస్తాడు ఒక రంధ్రం ద్వారా.
అంటే వాయువుని సంప్రోక్షణ చేస్తాడు, ఫిల్టర్ చేస్తాడు, మంచి వాయువుని లోపలికి పంపిస్తాడు, బయటికి తీసేసి మనం ఉన్నంతలో మనల్ని కాపాడుతున్నాడు, గుండె కరెక్ట్గా కొట్టుకునేట్టు చేస్తున్నాడు. అట్లాగే మనం తిన్నటువంటి భోజనాలు కానీ, తాగినటువంటి ఏదైనా ద్రవ్య పదార్థాలు కానీ, అంటే మిల్క్ కానీ, లేకపోతే కాఫీ టీలు కానీ, లేకపోతే మంచినీళ్ళు కానీ, వీటిల్లో ఎంతవరకు అయితే రక్తంతో కలవాలో ఆ పార్ట్లన్నీ రక్తంలో కలిసి మిగతా మలిన పదార్థాలన్నీ కూడా మనకున్న నవరంధ్రాలలో ఒక రంధ్రం ద్వారా తీసేస్తాడు ఆయన. అంటే శని భగవానుడు ఎంత గొప్పవాడు. అట్లాగే మనలో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి వెంట్రుకలకి కూడా ఆయనే మూలము. శని భగవానుడికే వెంట్రుకలకి మూలం. మనకి శరీరంలో దుర్గంధాలు కష్టపడితేనే కదా వ్యాయామం చేయడం ద్వారా, వాకింగ్ చేయడం ద్వారా ఏమవుతుంది, లోపల ఉన్నటువంటి చెమట దుర్గంధాలన్నీ కూడా చెమట రూపంలో, అంటే వెంట్రుకలు ఉంటేనే బయటికి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఆయన ఎంత గొప్పవాడు, లోపల ఏది ఉంచనివాడు, మన శరీరాన్ని ఆయుష్నిస్తాడు ఆయన. ఆయన అనుగ్రహం లేకపోతే శరీరము అంతే, ఇక మనం బతకమనే అర్థం. కాబట్టి ఆయుష్ కారకుడు ఎవరయ్యా అంటే శని భగవానుడు. ఆయుష్ను తీయడు ఆయన, తీసేంత పని చేస్తాడు ఆయన. ఎందుకు బతుకున్నాను రా, ఈ బతుకు అవసరమా అనే స్టేజ్కి తీసుకెళ్ళిపోతాడు. అక్కడే మర్మాన్ని క్రియేట్ చేస్తాడు. అప్పుడు మన మిగతా గ్రహాల యొక్క సిస్టమ్ అంతా ఆపరేట్ అయిపోతుంది. ఆ స్థితికి వచ్చాక ఇంకా శని ఏం చేస్తాడండి మనల్ని? ఒక దుర్మార్గుడుతో మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంత మాట్లాడినా వాడు వాదిస్తాడు, మూర్ఖత్వంతో మన మీద మీదకి వస్తున్నప్పుడు, అరే నాయన నువ్వే గొప్పవాడివి, నేను అల్పుణ్ణిరా బాబు, నన్ను వదిలేసారా, నేను ఓడిపోయాను అన్నారనుకోండి, వాడు కొట్టినా మీరేం చేయలేదు, తిట్టినా ఏం చేయలేదు, ఏం చేస్తాడు? చంపడగా.
చంపడం.
నమస్కారం చేస్తే అవతల వాడు వదిలేస్తాడు. అట్లాగే భగవానుడు అంటే ఇప్పుడు మానవ లౌకిక ప్రపంచంలో మనం అనుకున్నవి ఆయన దగ్గరికి తీసుకెళ్ళకూడదండి. ఆయన్ని మనం ప్రార్థన చేయాలి. నాయనా శని భగవంతుడా, జన్మని చాలా చక్కగా అనుభవిస్తున్నాను, మధ్య మధ్యలో ఈ ఏలినాటి శని ప్రభావాలు, అష్టమ శని ప్రభావాలు, అర్ధాష్టమ శని ప్రభావాలు, ఎన్నో రకాలైనటువంటి ప్రయత్న కార్యాలన్నిటిలో ఆటంకాలు, ఆలస్యాలు, పెళ్ళిళ్ళు చేసుకోలేకపోతున్నాం, చేసుకున్న వాళ్ళు విడిపోతున్నారు, ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, అట్లాగే ఉద్యోగాలు పోతున్నాయి, ఉద్యోగాలు లేవు, పిల్లలకి చదువులు రావట్లేదు, ఒకటి కాదు అన్ని సమస్యలు కర్మతో సమానమే. చదువుతూ చదువుతూ మంచిగా చదువుతూ ఎక్కడో శనితో లింక్ అయి ఉందనుకోండి సిస్టము, వాడి చదువులో ఆటంకాలు వస్తాయి. అట్లాగే ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాడు, అదేదో అంటారు చూసారా, ఎప్పుడు పడుకునే ఉంటాడు వాడు. ఇంకా ఇదేంటి ఎప్పుడు యాక్టివ్గా పరిగెత్తేవాడు, తిరిగేవాడు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడు, ఏంటి ఇట్లా పడుకున్నాడంటే శని వచ్చి నెత్తి మీద కూర్చుంటాడు, వాడు పడుకునే ఉంటాడు ఎప్పుడు, నిద్ర మొత్తం. అందుకనే అధికంగా నిద్రపోయేటటువంటి వాడు ఎదగలేడు, దరిద్ర దేవత వచ్చి ఆవహిస్తుంది, జ్యేష్ఠాదేవి.
శనికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహానుభావురాలు. అందుకనే నిద్రావస్థకి శని మూల కారణం. కొంతమంది నిద్ర పట్టక ఏడుస్తూ ఉంటారు చూసారా, శని అనుగ్రహం లేకపోతే నిద్ర పట్టదు. మనం పడుకోగానే కొంతమంది ఆదమరిచి నిద్రపోతారు చూసారా, బండి మోసేవాళ్ళు, వ్యవసాయ కూలీలు, వీళ్ళందరూ బాగా కష్టపడి ఎవరైతే చేస్తారో శని వచ్చి జో కొడతాడు వాళ్ళకి. అంటే అంత మంచి సుఖమైనటువంటి నిద్రనిస్తాడు. నిద్ర లేకుండా చేసేది ఆయనే, మంచి నిద్రనిచ్చేది ఆయనే. ఈ ఏలినాడి శనిలో, అష్టమ శనిలో, అర్ధాష్టమి శనిలో నిద్రనిచ్చి ప్రమాదాలు సృష్టిస్తాడు, నిద్ర లేకుండా ప్రమాదాలని సృష్టిస్తాడు. నిద్ర పట్టట్లేదు అనుకోండి, నిద్రపోకపోతే ఏమవుతుంది? శరీరం కృషించుకుపోవట్ల, అవయవాలన్నీ శుష్కించుకుపోవట్ల.
అంత యాక్టివ్ కూడా ఉండరు.
కొంతమంది యాక్టివ్గా ఉండి ఉండి ఏలినాటి శనిలో ఏదో శని వచ్చేసరికి శుష్కించుకుపోతారు. మంచి నల్లగా ద్రాక్ష పళ్ళు ఉంటుంది, అది కాస్త కిస్మిస్ అయిపోతుంది చూసారా, ద్రాక్ష పండు నుంచే కదా ఎండిపోతే కిస్మిస్ అయ్యి అట్లా అయిపోతాడు. కారణం ఆయన ఏదో రకంగా 2.5 సంవత్సరాలు వాడిని పరిపాలిస్తూ ఉంటాడు. అందుకనే శని భగవానుడు అంటే మనందరికీ భయపడాల్సిందే, భయపడాల్తాం అంతే. కానీ ఆ భయాన్ని జయించాలంటే ఏదో ఒక దేవతని మనం ప్రార్థన చేసుకోవాలి, ఉపాసన చేయాలి. శని భగవంతుడిని నాయన నీవే రక్ష, నీవే దిక్కు, మా యందు నీవు అనుగ్రహమైనటువంటి వీక్షణలు చేయి తండ్రి అని చెప్పి ఆయనకి చక్కగా జపాలు, తపాలు, హోమాలు, దానాలు ఇవ్వటం ఇవన్నీ చేసుకుంటేనే శని శాంతింపబడతాడు అని శాస్త్రం ఏమేం చెప్పేది కాదు. మరి అలాంటి వాటిల్లో ప్రతి శనివారానికి విశేషం ఉంటే ఈ యొక్క కొంతమంది రాసులు వాళ్ళు ఉన్నారమ్మా, Kumbha Rasi, Meena Rasi, మేషరాశి, ఈ ముగ్గురికి కూడా ఆల్రెడీ తెలుసు. అమ్మో ఏలినాడు శని గురువు గారు, అమ్మో ఏలినాడు శని అని చెప్పి ఫోన్లు చేసి, లేకపోతే వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళ దగ్గర కంగారు పడిపోతున్నారు. అష్టమ శని సింహరాశి వాళ్ళకి అష్టమంలో శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమంలో శని. వీళ్ళందరికీ ఆదాయము, శరీరము, ఆరోగ్యము, అప్పుల బాధ, ఉద్యోగాల సమస్య, నిద్రలేమి, అధికంగా నిద్రపోవటము, చేసే పని యందు సరైన శ్రద్ధ లేకపోవటము, తల్లి యొక్క అనారోగ్య సూచనలు, ప్రమాదాలు, వాహనాల్లో సమస్యలు, ఇల్లు కట్టే వాళ్ళకి ఇల్లు కట్టలేకపోవడం, ఆపేసేయటం, భూ వివాదాల్లో చిక్కుకోవటము, కొంతమంది డబ్బులు కట్టి స్థలాలకో ఇల్లులకో వాళ్ళు కనపడకుండా వెళ్ళిపోయి వీళ్ళు డబ్బులు నష్టపోవటము, అట్లాగే మృత్యు శని అంటారు, అష్టమ శని, రంధ్ర శని అంటారు. అంటే డైరెక్ట్గా మనం దగ్గరికి వస్తే ఒక చిన్న వస్తువు కూడా భూతద్దంలో చూస్తే పెద్దది కనిపిస్తే భయపడం, అక్కడ దాకా మృత్యువుని తీసుకొచ్చి ఒక్కసారి మళ్ళీ వదిలేస్తాడు ఆయన. ఏదో గ్రహం కాపాడుతూ ఉంటుంది మళ్ళీ వీళ్ళని. లేదు కర్మ చాలా బలీయంగా ఉంది అంతే, ఆ దగ్గరికి వచ్చిందంటే ఇక అదొక బ్లాక్ హోల్లోకి లాగేస్తాడు ఆయన.
ఏదో ఒక గ్రహం కాపాడుతుంది, ఏదో ఒక పూజా పునస్కారం కాపాడుతుంది. వీడు గబాలన తల్లినో తండ్రినో ఆరాధించే వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరా వీడిని కాపాడుతుంది. లేదా గురువుల్ని పోషించే వాళ్ళు ఉంటారు, ఎన్నో అనాథాశ్రమాలకి, లేకపోతే జపతపాలు హోమాలు చేయించే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇవన్నీ తెలిసి భయం లేకుండా ధైర్యంగా, అంటే నేను సంపాదించే 10 రూపాయల్లో ఒక 2 రూపాయలు దైవానికి ఖర్చు పెడతానని చెప్పి చాలామంది ఖర్చు పెట్టుకుంటారు. మరి కర్మని ఏ విధంగా నివృత్తి చేయాలమ్మా? మనమే తిని మనమే ఖర్చు పెట్టుకుంటే దాని కర్మ నివృత్తి కాదు. అందుకనే ఇవన్నీ మన శాస్త్రులు, మన యొక్క పురాణ, మన యొక్క యోగులు, ఋషులు అందరూ కూడా ఈ కార్యక్రమాలు ఎందుకు పెట్టారంటే, నువ్వు సంపాదించిన సొమ్ములో ఏదో రకమైనటువంటి దానాన్ని ప్రక్రియగా చెయ్యి, దాని ద్వారా నీ కర్మ అనేది అలా వెళ్ళిపోతూ ఉంటుంది, పక్కకి వెళ్ళిపోతుంది, లేకపోతే నీలోనే ఉంటుంది. ఆ కర్మకి పూర్తిగా ఆయన సాఫ్ చేసేస్తాడు శని భగవానుడు, లేవనీయకుండా చేస్తాడు ఆయన. మరి అలాంటిది ఈ యొక్క Shani Trayodashi ఈ మాఘమాసంలో జనవరి 31వ తేదీన దాదాపు 8:40 ఉదయం వరకు ఉంటుంది. కాబట్టి ఇందాక చెప్పిన రాసుల వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు ముఖ్యంగా భార్యాభర్తలు ఊరిన గొడవలు, పుట్టింటికి వెళ్ళిపోవటము, లేకపోతే ఇద్దరు విడిపోవటము, బంధువులతో సమస్య, ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగంలో ఉద్యోగాలు వదిలేసిన వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు ఇక్కడ రావడానికి ప్రయత్నాలు చేసినా జరగకపోవటం, ఒకటి కాదు ఎన్నున్నాయో అన్నీ, ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు వీళ్ళకి కూడా కన్యారాశి. వీళ్ళందరూ తప్పకుండా శనిగ్రహ జపాలని, క్షీర తర్పణాలు చేయించుకోవటం, శనిగ్రహ దానాలు ఇవ్వటము, అంటే నువ్వులు అవన్నీ ఉంటాయిలేండి, బియ్యము అవన్నీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తారు దేవాలయాల్లో. అట్లాగే ముఖ్యంగా తిలహోమము, అంటే నువ్వులతో హోమం స్వామివారికి, బెల్లము నువ్వులు కలిపి స్వామివారికి వాళ్ళ కూర్చొని చేస్తూ ఉండాలి, ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకొని. ఈ విధంగా గనక వాళ్ళు చేసుకున్నట్లయితే ఉన్నంతలో ముందు ముందు ఈ ఆగిపోయిన కార్యక్రమాలు కానీ ఇబ్బందులు కానీ తొలగిపోయి ఒక 4 స్టెప్స్ అన్న ముందుకు వేస్తారు. పరిపూర్ణంగా ఎంత చేసినా కూడా జరిగేది మాత్రము జరుగుతూనే ఉంటుందమ్మా. కొంత మనం లాక్కోవడానికి అవకాశం ఉంటుంది మన యొక్క స్వశక్తి చేత. కండిషన్ అప్లై అని చెప్పి మనం చేసే పూజలకి నాయన మరి చేసాము, మమ్మల్ని కాస్త దారి ఇవ్వమంటే కాస్త దారిస్తాడు ఆయన, లేకపోతే ఆయనే ఆపేస్తాడు సిస్టమ్. అందుకని తప్పనిసరిగా చేయాలి. ఈ యొక్క Shani Trayodashi మరి ఈ జనవరి 2026 సంవత్సరంలో మొట్టమొదటి వస్తుంది. ఇంకా 2-3 వస్తాయి. మామూలుగా మనకి ఒక్కోసారి 5 రావచ్చు, ఒక్కోసారి ఒకటే వస్తుంది. ఇంకా ముందు ముందు మనకి ఏప్రిల్ ఇంకా ఆ టైంలో కూడా Shani Trayodashi వచ్చే అవకాశాలు ఉన్నాయి. పౌర్ణమి ముందు వస్తుంది. కాబట్టి ప్రాతకాలం శన్యోషకాలంలోనే సూర్యోదయానికి ముందే చక్కగా తలస్నానం చేసేసేసి శివాలయంలోనూ హనుమంతురాలయంలోనూ నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలకి ప్రదక్షిణం, శని ముందు చక్కగా ఒక 8 ఒత్తులు నువ్వుల నూనె దీపారాధన పశ్చిమం వైపే పెట్టి వెలిగించాలి. కింద నవధాన్యాలు లేదా నల్ల నువ్వులు లేదా ఉప్పన్న వెయ్యాలి. కింద ఉప్పేసి ఉప్పు పైన ప్రమిద పెట్టి చేసుకొని ఒక రూపాయి బిల్ల కాస్త నువ్వులు చుట్టూ తిప్పుకొనైనా అది వేసేస్తే ఘోష పోతుంది. ప్లస్ నరఘోషలు పోవటంతో పాటుగా మనకు ఉన్నటువంటి పూర్వజన్మ కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక్కడ వేయొచ్చమ్మా, కాస్త దిష్టి తీసుకుని వేసుకోవచ్చు మనం. ఆ నూనెలో వేసేసుకొని 19 ప్రదక్షిణాలు చేస్తారు. చేసిన తర్వాత ఏదైనా బ్రాహ్మడు వస్తే అక్కడ, లేకపోతే ఇంట్లోనే సరే కాళ్ళు కడిగి 1 కిలో ఉప్పు, 1 కిలో నువ్వుల నూనె, ఒత్తులు, అట్లాగే ఒక 50 గ్రాముల నల్ల నువ్వులు, 1 కిలో బియ్యం, దానికి సంబంధించిన సంభారాలన్నీ దగ్గర పెట్టుకొని బ్రాహ్మడికి చక్కగా స్వయం వాళ్ళ యొక్క నక్షత్రాలన్నీ చెప్పుకొని సంకల్పయుక్తంగా దానం చేయాలి. ఎవరైనా హోమాలు చేసే చోట మీ గోత్రనామాలు ఇచ్చుకొని చేసుకోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు మా పీఠంలో నేను చేస్తున్నాను, రేపు జనవరి 31 శనిగ్రహ హోమం చేస్తున్నాను, అంటే ముఖ్యంగా నవగ్రహాలతో పాటుగా. కాబట్టి అట్లా ఎక్కడైనా సరే అవకాశం ఉన్న చోట చక్కగా చేయించుకోవచ్చు. ముఖ్యంగా మాత్రము ఆ రోజున తల్లి అందుబాటులో ఉన్న వాళ్ళు తల్లి పాదాలకి వాళ్ళ యొక్క శిరస్సుని వంచి నమస్కారం చేయండి. మీకున్న సమస్త దోషాలు వెళ్ళిపోతాయి. తల్లికి అంత శక్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడికి తల్లి అంటే అంత ఇష్టం, ఛాయాదేవి అంటే. ఎందుకంటే సూర్యుడు మోసం చేశాడని ఈయన కోపం, అందుకని తల్లిని అమితంగా ఇష్టపడతాడు. కాబట్టి తల్లి ఎవరైనా తల్లికి సంబంధించిన వాళ్ళు అనారోగ్యపరంగా తల్లి ఇబ్బంది పడుతున్నా, లేకపోతే తల్లి యొక్క ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బందులు ఉన్నా, తల్లికి కొడుకు విభేదాలు ఉన్నా ఆ రోజున చక్కగా తల్లి పాదాలు స్పృశించినట్లయితే, తల్లికి ఏదైనా సరే మీరు ఆవిడకి ఇష్టమైనది చేసినట్లయితే కనుక వాళ్ళకి ఈ దోషాలు పోతాయి, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఆయన అనుగ్రహం తొందరగా వచ్చే అవకాశం ఇది. కాబట్టి ప్రతినిత్యము తల్లికి నమస్కారం చేస్తే అసలు ఈ ఏలినాటి శనిలో వాళ్ళకి కనపడం అనుకోండి. ఈ రోజు చేయడం ద్వారా కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా అందుబాటులో తల్లి ఉంటే మటుకు చక్కగా చేయడం చాలా విశేషము. అంతకుముందు వరకు అరిచిన దోషాలు ఉంటే మన కోపాలు వస్తాయి కదా, తల్లి నడిచిన వాళ్ళు ఉంటారు, సరే కొంతమంది ఇక అనకూడదు తిట్టిన వాళ్ళు ఉంటారు, కొట్టిన వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళకి వాళ్ళు నమస్కారం కాదు కదా, తల్లికి ఏం చేసినా ఇక వాళ్ళకి దోషాలు పోవండి. ఈ జన్మే కాదు, కొన్ని వందల జన్మలు తల్లిని తిట్టినా కొట్టిన వాళ్ళకి దోషాలు పోవు. సాక్షాత్తు శివుడు వచ్చినా వాళ్ళ దోషాలు పోవు. కాబట్టి తల్లిని గబాలన కోపంతో అరిచిన వాళ్ళు ఉంటారు, కొంతమంది విసుక్కున్న వాళ్ళు ఉంటారు. ఆ దోషాలన్నీ ఈ రోజు ఆవిడ స్పృశిస్తే పోతాయి. తల్లి అంత ఆనందపడుతుంది, శనీశ్వరుడు ఆనందపడతాడు, తల్లి ఆనందపడతాడు. అందుకని ఈ విషయం ఇంతవరకు చేసుకొని చక్కగా దాన ధర్మాదులు చేసుకొని, ఎవరికైనా నల్ల జీడీలు ఉంటాయి కదా, సున్నుండలు కానీ మినువులతో చేసినవి, అదే నల్ల జీడీలు, నల్ల తెల్ల నువ్వులతో జీడీలు చేస్తారు. అవి స్వామివారికి నైవేద్యం పెట్టి అందరికీ ఇవ్వచ్చమ్మ, తప్పులేదు. ఆ ప్రసాదం తీసుకోవాలి. వేరే వాళ్ళు కొంతమంది అది ఇచ్చేసరికి భయపడతారు, అదే దోషంగా. దానం ఇవ్వట్లేదుగా, చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టి పెడితే తినడానికి ఏమైంది, కాబట్టి వీళ్ళు కూడా తినచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ ఆ కొబ్బరి చెట్టు ఉంటుంది కదా, ఆ కొబ్బరి చెట్టు చుట్టూ కూడా వాళ్ళ మనసులో ఏదైనా సంకల్పం చెప్పుకొని, కోరికైతే కోరిక, దోషాలైతే దోషం పోవాలని చెప్పి ఆ కిలో ఉప్పుని చేత్తో జల్లాలి, ఊరినే ప్యాకెట్లతో జల్లేయకూడదు.
చేతిలో తీసుకొని చక్కగా కొబ్బరి చెట్టు చుట్టూ వేశారనుకోండి, ఎందుకంటే ఆ కొబ్బరి చెట్టు ఈ ఉప్పు నీళ్ళతోనే కొబ్బరి బోండం అనేటటువంటిది వస్తూ ఉంటుంది కదా, లోపల నీళ్ళు అవి స్వచ్ఛమైన నీళ్ళు, ప్రకృతితో లింక్ అయి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా ఏంటంటే ఆ ఉప్పు ద్వారా దోషాలు పోతాయి. అంటే దానం ఇచ్చుకోలేని వాళ్ళు ఉంటే చిన్న చిన్న ప్రయోగాలు, జీడి ఉండలు పెట్టడము అట్లా, లేదా బయట కాస్త ముష్టెత్తుకొని అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా ఆ కూర్చొని, వాళ్ళకి ఏంటంటే ధనం బదులు ఏదైనా వడలు, అంటే ఇప్పుడు ఏంటంటే శని ఇంట్లో రాహు కూడా ఉన్నాడు కాబట్టి రాహు దోషాలు కూడా వెళ్ళిపోతాయి. మినప వడలు ఉంటాయి కదా నూనెలో చేసినవి, అవి చక్కగా ఒక 8 మందికి ప్యాకెట్లతో చేసేటప్పుడు శివార్పణం అనుకుంటే ఇవ్వాలి, మీది కాదు శివార్పణం. ఆ వ్యక్తిలో శివుడు ఉన్నాడు అనుకోని శివుడికి అర్పిస్తున్నట్టుగా నమస్కారం చేయాలి. అలా ఇవ్వటం వలన ఏంటంటే శని రాహు దోషాలు రెండు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి బ్రాహ్మడికి దానం ఇవ్వాలంటే కొంచెం డబ్బుతో పని ఎక్కువ. ఇవి చిన్న చిన్న పరిష్కారాలు. దీపారాధనలు, ఆ ప్రదక్షిణాలు, పూజలు ఇవి చేసిన వాళ్ళు కాళ్ళు కడుక్కోకండి. దానం ఇస్తే కాళ్ళు కడుక్కోవాలి. దేవుడికి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసిన తర్వాత హనుమంతుడికో శివుడికో రావి చెట్టుకో ప్రదక్షిణాలు చేసి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కోకూడదు,
గురుగారు, చాలా మంది నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత కాళ్ళు కడుక్కొని మళ్ళీ హనుమంతుడిని మొక్కడం కానీ శివుని మొక్కడం జరుగుతుంది. కానీ అలా చేయకూడదా?
చేయకూడదమ్మా. ఎప్పుడైతే దేవాలయానికి మనం బయట నుంచి వస్తామో అప్పుడు మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. కడుక్కొని ఆ నవగ్రహాలకి చక్కగా ప్రదక్షిణాలు చేసుకొని, దేవతలందరికీ ప్రదక్షిణాలు చేసుకొని, తీర్థం అవి తీసుకొని కాసేపు గుళ్ళో కూర్చొని చక్కగా ఇంటికి వెళ్ళిపోవాలి. డైరెక్ట్గా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి ఇంటికి వెళ్ళకూడదు, దేవతామూర్తులకి చేసే వెళ్ళాలి. అట్లా అని నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి కాళ్ళు కడుక్కుంటే నవగ్రహ దేవతలు కదా, వాళ్ళ యొక్క పవర్ ఏముంటుంది మీకు? మీకున్న దోషాలన్నీ కూడా పోవటానికి వాళ్ళకి తిరుగుతున్నారు, భయంతో తిరగట్లేదు. మళ్ళీ దేవతలు ఎందుకు చేస్తారు? ఇది సమతుల్యం అయిపోతుంది దేవతలకి తిరగడం ద్వారా. వీళ్ళ ద్వారా వచ్చినటువంటి ఆరా అనేది ఇక్కడ నెగిటివ్ ఆరా ఉండదండి. నవగ్రహాలకి నెగిటివ్ ఆరా ఉండదు. మనకున్న దోషాలు పోగొడతారు ఆ గుళ్ళో వాళ్ళు ఉండి ఆరాధిస్తూ ఉంటారు కదమ్మా దేవతల్ని. పైనుంచి వచ్చే కిరణాల వలన మనం అనుభవిస్తాం. మనం పెట్టుకున్నటువంటి గ్రహాలు, ఈ గ్రహాల యొక్క దీని వల్ల పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఉండదు. చాలామంది భయపడతారు, తెలియని విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి చక్కగా ఆ విధంగా చేసుకొని దేవతామూర్తులు చేసుకొని ఇంటికి వెళ్ళాలి. కాళ్ళు కడుక్కోకూడదు. ఒకవేళ ఎవరైనా బ్రాహ్మడి కాళ్ళు కడిగి దానం ఇస్తే సాధ్యమైనంత వరకు కాళ్ళు, చేతులు, శిరస్సు తడి చేసుకుంటారే తప్ప దానం ఇస్తే శిరస్నానం చేయరు.
దానం ఇస్తే.
సరే, కొంతమంది ఏదన్నా వాళ్ళకి ఫీలింగ్ ఉంటే శిరస్నానం చేసి దీపారాధన చేసి బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది అంటారు. ఈ విధంగా చేసుకుంటూ దశరథ శని ప్రోక్తమని ఉంటుంది. ఆ యొక్క నామాలని కానీ, లేకపోతే శనికి సంబంధించినటువంటి నామాలు కానీ, లేకపోతే ఓం శం శనయే నమః అనే మంత్రాన్ని జపించడం కానీ, తర్వాత ఈశ్వరాభిషేకం, స్వామివారికి అర్చన, ఎవరికి మన హనుమంతుల వారికి తమలపాకుతో కానీ సింధూరంతో కానీ అర్చన కనుక చేసినట్లయితే కనుక చాలా వరకు వీళ్ళకి నెగిటివ్ శక్తి పోయి కొంతన్న పాజిటివ్ వీళ్ళకి వీళ్ళు ప్రిపేర్ చేసుకునే శక్తి శని భగవానుడు వెలిగిస్తారు. కాబట్టి ఈ శనిగ్రహ దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ మీ యొక్క జీవితంలో కూడా మీరు కొంత క్రమశిక్షణ చర్యల్ని ఏర్పరచుకుంటూ అందరి భూతదయ కలిగి ఉండి, అంతే అందరి యందు కూడా సమానమైనటువంటి దయ కలిగి ఉండి దాన ధర్మాదులు చేసుకుంటూ అవతల వాళ్ళకి సహకారం చేసుకుంటూ మిమ్మల్ని మీరు పోషించుకుంటూ నలుగురిని గనక గమనించుకున్నట్లయితే శని భగవానుడు తొందరగా వీరి దగ్గరికి రాడు. మనకు తెలియని కూడా తెలియకుండానే ఏలినాడు శనులు వెళ్ళిపోతాయి, అష్టమ శనులు వెళ్ళిపోతాయి.
గురుగారు, మొత్తం మీద ఒక మంచి రోజును ఎలా వినియోగించుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః.